Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని ఎనభై ఐదవ భాగం. పోలీసులను వసుధార వెనక్కి తిరిగి అమ్మమ్మ గారు అంటూ కోపంగా అరిచింది. నిజం వసుధార, నీ విషయంలో నేను చేసిన తప్పుకి ఈ క్షమాపణ కూడా చాలా తక్కువ. నువ్వు కార్చిన ప్రతి కన్నీటికి బదులు చెప్పాల్సిన సమయం వచ్చేసింది అంటూ పైకి లేచిన గాయత్రీదేవి గారు నన్ను మనస్ఫూర్తిగా క్షమించగలవా అని కన్నీళ్లతో వేడుకున్నారు. చేతులు జోడించి అడిగారు. అమ్మమ్మ గారు అంటూ వసుధార ఆవిడ చేతులు పట్టుకొని కిందకి దించేసి, మీరు పెద్దవారు, నన్ను ఆశీర్వదించాలే కానీ ఇలా చేతులు జోడించకూడదు అమ్మమ్మ గారు, ప్లీజ్ మీరు ఇలా మాట్లాడకండి. ఒప్పుకుంటాను, మీరు చేసిన మీరు చెప్పిన మాటకి ఇంటి బాధ్యత మొత్తం నాది. నేను నా భుజాల మీద వేసుకుని నడిపిస్తాను ఈ ఇంటిని. ఇకనైనా మీరు ఈ బాధ నుంచి బయటపడండి. నాకు మీ బాధ నాకు మీ మీద ఎటువంటి కోపం లేదు అమ్మమ్మ గారు. ఏ క్షణమైతే మీరు నా మనస్ఫూర్తిగా నన్ను అంగీకరించి ఈ ఇంటికి రానిచ్చ రావడానికి ఒప్పుకున్నారో ఆ క్షణమే నేను అందరి మీద కోపాన్ని వదిలేశాను. మీ మీద కూడా కోపం చూపించి నేనేం చేయగలను అమ్మమ్మ గారు? మీలాగా బాధ పెట్టడం తప్ప నాకు ఎవ్వరిని బా బాధ పెట్టడం ఇష్టం లేదు అమ్మమ్మ గారు. చాలా బాధ పెట్టేదాన్ని అయితే నా వల్ల బాధపడే వాళ్ళల్లో మొదటిగా ఉండేది రిషిని. తప్పు చేసినా తప్పు తె తెలియకపోయినా సరే శిక్షించే దాన్ని కదా. మనం ఎప్పుడు మన ఆలోచనలో మొదటి స్థానం ఇస్తూ ఎదుటి వారి పరిస్థితిని మౌనంగా ఉండి ఆలోచించి నిజాన్ని గుర్తించాలి అమ్మమ్మ గారు. ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు. ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో రేపు మన ఎదురుగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు. మన మనకి తల పొగరు ఎక్కువగా ఎప్పుడూ ఉండకూడదు. దానివల్ల అనేక నష్ అనర్థాలు వస్తాయి. నేను చెప్పాలనుకున్నది చెప్పాను అమ్మమ్మ గారు. మీరు మాత్రం ఇలా ఉండకండి. డిన్నర్కి రండి, నేను మిగిలిన వాళ్ళని పిలుచుకొని వస్తాను అని చెప్పి వసుధార బయటికి వెళ్ళిపోతే గాయత్రీదేవి గారు కన్నీళ్లతో, నీ ముందు నీ మంచి నీ మంచి మనసుకి దేవుడు మమ్మల్ని శిక్షిస్తూ నీకు మంచి చేశాడు వసుధార, ఈ విషయంలో మాత్రం నేను ఎప్పుడూ బాధపడను అని అనుకున్నారు. బయటికి వచ్చిన వసుధార ఈసారి అజయ్ గారి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేయగానే డోర్ తీసిన ప్రమీల గారు వసుధారని చూస్తూ బాధగా చూస్తూ ఉంటే, డిన్నర్కి రండి అత్తయ్య మావయ్య, అందరూ ఎదురు చూస్తున్నారేంటి అలా అని చెప్పి మధుర గారిని, వినోద్ గారిని, మిగిలిన వాళ్ళందరినీ పిలుచుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాక అందరూ భారంగా ప్లేట్లో వేలు పెట్టి కదిలిస్తున్నారే కానీ నోట్లోకి పోవటం లేదు భోజనం. ఆఖరికి జై అంజలిల పరిస్థితి కూడా అదే. ఎవరూ తినకుండా తాము తినలేక అందరినీ గమనిస్తూ సైలెంట్గా ఉన్నారు. ఇంతలో వసుధార విసుగ్గా, తినండి, తిన్నాక మీ బాధలు మీరు చెప్పుకోండి అరవటంతో అందరూ వసుధార వైపు ఒకసారి చూసి సైలెంట్గా తినటం మొదలుపెడితే వసుధార వర్షిత్కి పెట్టడం మొదలుపెట్టింది. రిషి మాత్రం తినకుండా వసుధార కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అందరూ తినటం అయిపోయాక రిషి వసుధార కూడా తినేశాక హాల్లోకి వచ్చిన వాళ్ళకి ఇంకా అందంగా అందరూ హాల్లోనే ఉండటం చూసి ఏమైనా మాట్లాడాలా అని అడిగారు వసుధార అందరి వైపు చూస్తూ. అదేమీ పట్టించుకోకుండా రిషి వర్షిత్ని తీసుకొని రూమ్కి వెళ్తూ ఉంటే అజయ్ గారు రిషి అంటూ పిలిచారు. రిషి ఆయన వైపు చూపు తిప్పి వసుధారతో, నేను వెళ్తున్నాను వసు, నువ్వు త్వరగా రా అని చెప్పి వాళ్ళ మాటని పట్టించుకోకుండా మరో అడుగు ముందుకు వేసేసరికి, ప్లీజ్ అండి వినండి, మీరు కోల్ ప్లీజ్ మీరు కూడా మాట్లాడాలండి అని గాయత్రీదేవి గారి రిక్వెస్ట్ చేయటంతో వసుధార కూడా తన చేయి పట్టుకుని కళ్ళతోనే బ్రతిమలాడటంతో అసహనంగా వసుధార పక్కనే కూలబడ్డాడు రిషి. దిక్కులు చూస్తూ వాళ్ళ వైపు చూడకుండా, చెప్పండి ఏం మాట్లాడాలి, అది కూడా ఈ టైంలో అని వసుధార అయోమయంగా అడుగుతుంటే పైకి లేచిన అజయ్ గారు, నన్ను క్షమిస్తావా వసుధార? నువ్వు క్షమి నువ్వు క్షమించలేవని తెలుసు, కానీ క్షమాపణ అడగటం చాలా ముఖ్యం. ఎందుకంటే అమ్మ తర్వాత ఈ నీ విషయంలో అందరికంటే పెద్ద తప్పు చేసింది నేను. నిన్ను అనరాని మాటలు అన్నాను. ఒక తండ్రి స్థానంలో ఉండి ఆలోచించలేకపోయాను. ఏ తండ్రి కూడా అలాంటి మాటలు పడకూడదు, మాట్లాడడు. కానీ నేను మాట్లాడాను అంటే ఒక తండ్రిలానే కాదు, ఓ మనిషిగా కూడా నేను ఓడిపోయినట్టే. నన్ను క్షమించు వసుధార. ఆ రోజు కేవలం అంటే కేవలం నా చెల్లెలు కొడుకు జీవితం కోసం ఆలోచించాను. అలాంటి అమ్మాయి మా ఇంటికి కోడలిగా వస్తే మా ప్రెస్టేజ్ తగ్గిపోతుందేమోనని భావించానే తప్ప నిన్ను బాధ పెడుతున్నాను, నీ కన్నీటికి కారణమవుతున్నానని అనుకోలేదు అని బాధగా అన్నారు. ప్రమీల గారు కూడా అలానే మాట్లాడి చేతులు జోడిస్తే వసుధార విసుగ్గా, ఆపండి, నేను ఇప్పుడు ఏమైనా మిమ్మల్ని సారీ చెప్పమని అడిగానా? అడగలేదు కదా. ఇక్కడ కోపం ఉంది మీ మీద కాదు, రిషి మీద కాదు నేను అంటుంటే మధుర గారు పైకి లేచి కాఫీ తీసుకొని, అన్యాయం ఎక్కువగా జరిగింది నీకు వసుధార, క్షమాపణ చెప్పటంలో తప్పులేదు కదా. తప్పు చేసిన వాళ్ళకంటే ఆ తప్పుని సమర్థించిన వాళ్ళది ఎక్కువ తప్పు ఉంటుంది. అందులో మేము భాగం పంచుకున్నాం కాబట్టి సుశీల కంటే కూడా ఇక్కడ ఎక్కువ తప్పు మాదే ఉంది. అందుకే మమ్మల్ని క్షమించు. నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగినా మా తప్పు మాసిపోదు. నాలుగు సంవత్సరాలు నీ కన్నీళ్ళు అంత ఈజీగా మర్చిపోలేవు. కానీ మమ్మల్ని కనీసం ఒక్క మాట కూడా అనకుండా క్షమించిన నీ మనసు మాకు పెద్ద చెప్పు దెబ్బలా అనిపిస్తుంది. నీలా మేము ఎప్పటికీ ఉండలేము వసుధారా. ఈ ఇంటికి కోడలుగా నువ్వు మాత్రమే కరెక్ట్. మేము ఎప్పటికీ నీలా మంచి కోడళ్ళం కాలేమని తేలిపోయింది అని కన్నీళ్లతో అన్నారు. ఆ మాటలన్నీ వింటున్న ధర్మేంద్ర గారి మొహంలో గర్వం తొంగి చూసింది. ఇక అంజలి జైలుకి ఎక్కడలేని సంతోషం, ఇప్పటికైనా వసుధార గుర్తింపు తనకి వచ్చిందని. ఇక రిషి అది ఏమీ పట్టించుకోనట్టు ఈ సోదంతా అయిపోతే వెళ్దామా, నాకు నిద్ర వస్తుంది అని అన్నాడు. ఇంతలో వినోద్ గారు రిషి అంటుంటే, నాతో ఎవరూ మాట్లాడకండి, మాట్లాడే హక్కు మీకెవరికీ లేదు. నా భార్యతో మాట్లాడుతున్నారంటే అది తన ఇష్టం కాబట్టి నాకు మీ ఎవరితో ఐ కాంటాక్ట్ ఇవ్వటం కూడా ఇష్టం లేదు, మీ మాటలు వినటం అంతకంటే ఇష్టం లేదు అని అంటున్నప్పుడే గాయత్రీదేవి గారు బాధగా, నన్ను క్షమించండి, కనీసం నేను చచ్చేలోపైనా మీ క్షమాపణ దొరుకుతుందని అనుకుంటున్నాను. వసుధార, నేను చెప్పింది గుర్తుందిగా, ఇక నుంచి ఈ ఇంటి బాధ్యత మొత్తం నీదే అని చెప్పి గాయత్రీదేవి గారు ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళది అయిపోయాక రిషి వసుధార చేతిని పట్టుకుని, చేసిన పుణ్యాలు కర్మలు చాలు కానీ నోరు మూసుకొని పద, ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది అంటూ వసుధారని లాక్కెళ్ళిపోయాడు రిషి. వెనకే ధర్మేంద్ర గారు అంజలి జైలు వెళ్ళిపోతుంటే అంజలిని ధర్మేంద్ర గారిని ఆపిన అజయ్ గారు చేతులు జోడిస్తూ, మీ కూతురికి ఎంత అన్యాయం చేశామో మీకు అంతకంటే ఎక్కువ అన్యాయం చేశాము. ఒక తండ్రిగా మీ బాధ అర్థం చేసుకోకుండా ఆ రోజు అనరాని మాటలు అన్నాను. నిజంగా డబ్బున్న వాళ్ళది పై చేయి కాదు, గుణం ఉన్న వాళ్ళదే పై చేయి అని మీరు నిరూపించారు. మీ ముందు మేము చాలా చిన్నవాళ్ళమైపోయాము. ఆ రోజు అన్న మాటలకి ఈరోజు క్షమాపణలు చెప్తున్నాము, మమ్మల్ని క్షమించండి అని అడిగారు.
మిగిలిన వాళ్ళు కూడా అదే అంటే నాకు మీ మీద ఉన్న కోపం ఎప్పటికీ పోదండి. మీరు ఎలా రిసీవ్ చేసుకున్నా నేనేం చేయలేను, నేనేమనుకోను. Because నా కూతురు మూడు బారిపోయిన జీవితాన్ని దగ్గరుండి చూసిన నేను మిమ్మల్ని క్షమించేంత పెద్ద పొజిషన్లో లేను. నా కూతురిలా అస్సలు ఆలోచించలేను నేను అని ఆయన వెళ్ళిపోయాక జై వాళ్ళ వైపు చూస్తూ, అందుకే అంటారు మన కళ్ళు ఎప్పుడూ నేలనే చూ చూడాలి ఆకాశాన్ని కాదు అని. ఇదిగో ఆకాశాన్ని చూస్తే ఇలానే టక్కున కింద పడిపోతాం అని వెటకారంగా చెప్పి అంజలిని తీసుకొని వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళందరూ బాధగా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇక చేసేదేమీ లేక. ఇక బయటికి వచ్చిన పానీ గారు మేఘనని సుశీల గారిని తీసుకొని ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక అప్పటికప్పుడు ఒక చిన్న హోటల్లో ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళగానే సుశీల గారు ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంటే మేఘన కోపంతో రగిలిపోతుంది రిషి చేసిన అవమానానికి. ఇక పానీ గారు కూడా ఆవేశంగా, ఇదంతా ఆ వసుధార వల్లే వచ్చింది, అదే కానీ మన జీవితాల్లోకి రాకపోయి ఉంటే మనం ఇప్పటికీ ఆ ఇంట్లోగా దర్జాగా ఆస్తి మొత్తాన్ని ఏలుతూ ఉండేవాళ్ళం. అది ఏ క్షణాన రిషి జీవితంలో అడుగు పెట్టిందో కానీ ఆ క్షణం నుంచి అన్నీ ఎదురు దెబ్బలే. ఆస్తి కోసం ఎన్నో కలలు కన్న నాకు పెద్ద దెబ్బలా మొత్తం ఆస్తి ఎవరి పేరు మీదకి వాళ్ళది మారిపోయింది. కనీసం మేఘనని డబ్బున్న వాడికి కుటుంబంలో మహారాణిలా బ్రతికేలా ఇవ్వాలనుకున్న మనకి మన కల చెదిరేలా ఇలా అవమానం చేసి బయటికి పంపించారు. వాళ్ళ అంతు తేల్చకుండా వదలను. ముఖ్యంగా వసుధారని ఆ వర్షిత్ గాడిని వాళ్ళ సంగతి మాత్రం ఖచ్చితంగా తేల్చి తీరుతాను అని ఆవేశంతో ఊగిపోతూ అన్నారు. ఉదయాన్నే నిద్ర లేచిన వసుధార ఎప్పటిలా ముందుగా పూజ చేశాక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళిన తను ముందుగా అందరికీ కాఫీ పెట్టి ఇంతవరకు నిద్రలేవని గాయత్రీదేవి గారి గురించి ఆలోచిస్తూ, అమ్మమ్మ గారు నేను వచ్చిన దగ్గర నుంచి ఏనాడు ఇలా లేట్గా లేచింది లేదు, ఏమైంది ఈరోజు ఏమైంది అని అనుకుంటూ షుగర్లెస్ కాఫీ కప్ తీసుకుని గాయత్రి గారి గాయత్రీదేవి గారిని లేపటానికి రూమ్లోకి వెళ్ళింది Vasudhara. Thank you for listening and please like, share, comment and subscribe.